మాలలో 6 మంది కొడుకులు ఆరు ఎద్దులు ఉన్నాయి. లాస్ట్ టైం ఒక ఎద్దులు లేవు కదా.
చాలా తీసుకోండి.
ఎద్దులు లేకుంటే ఎవరు మీ ఆయన చేస్తాడా సేద్యము?
నిన్న నిందా నాకు రిజల్ట్ వస్తుంది, నాకు తెలియదేమో.
తెలుసు కాబట్టి నేను మనం అంటే అక్కడ నలుగురు నాలుగు రకాలుగా నీ చిన్న కుమారు గురించి అనుకుంటాను కాబట్టి లాస్ట్ టైం ఒక ఎద్దులు లేవు కాబట్టి మనం మంచి ఎద్దులు పట్టుకొచ్చుకున్నామనుకో, నీ కుమారుడు
ఈ పాప
ఎవరేమో ఎవరేమో
ఎద్దులు చేస్తే సేద్యం చేస్తాడు. సేద్యం చేసినాడు నీకు పేరే, నాకు పేరే, ఇక్కడ వచ్చే వాళ్ళందరికీ పేరే.
కాదు,
రెడ్డి,
తలారి వాళ్ళకైతే ఎలా కావాలరా?
గాలివీడే.
ఎద్దులు ఎలా లేవాలా?
ఏం చదువుతుంది?
శ్రీరామ్.
చాలండి
బ్రేకప్ ఎందుకు?
తెలీదు, వైరు బ్యాగ్ దగ్గర
ఇన్స్టాగ్రామా? ఆడికే ఇన్స్టాగ్రామా?
ఊరే గాలివీడ
గాలుడారా
బస్ స్టాండ్లోనే.
ఆడెట్టుంది, ఆడెట్టుందిరా.
ఈమె వాళ్ళ చెల్లెలు. మా అమ్మ ఫ్రెండ్ ఉంటారు ఇద్దరు ఎడిటింగ్ మా ఫ్రెండ్స్.
ఇంట్లో కర్రే ఉంది, ఆమె తెల్లగా వచ్చింది. ఏమంటే
ఈమె వాళ్ళ అక్క, ఈమె వాళ్ళ చెల్లెలు.
నువ్వు అక్క చెల్లెలు అయితే బ్రేకప్ ఎందుకు?
వీళ్ళ చెల్లెలు వచ్చి మా మామ, వీళ్ళ చెల్లెలు వచ్చి మా మామ.
అందరూ వాళ్ళ ఫ్యామిలీ మీరే పెట్టారట.
ఫుల్ స్టాప్ ఉనికిలో బొచ్చు, ఫుల్ స్టాప్ పుణ్యం వచ్చు అంటారు
నెంబర్లు చాలా ఉన్నాయి అమ్మాయిలకి.
అవునరా?
రెడ్డి.
ఈ మీద ఉంది, ఈ మీద నెంబర్ ఉంది,
వాలగొండ పట్టణం వదిలిపెట్టేసి ఉత్తరాదేశాలకు వెళ్ళి
అవును.
మేము బాగుంది, ఈమె
చక్కని నమ్మాని కూడా తీసుకొని వస్తాంపా.
ఐ మీద ఉంది, అది ఈ మీద ఉంది.
తలారి దేశం దేశంలో తిరిగి
బాగాలేదు,
అవు,
ఎంత డబ్బు డబ్బుకు మించిన కోడలు
ఈ మీద వీడియో కాల్ మాట్లాడుతుంటే హై స్కూల్. ఈమె బాగా, ఈమె కూడా బాగానే ఉంటుంది.
ఆయన పిలిచాను ఏమో ఏమ్మా?
బాగాలేదు.
ఇది ఈ మీద ఉంది, ఈ మీద ఇన్స్టా ఐడి కూడా ఉంది.
మీ పిల్లలు అన్నింటిలో ఈయనన్నింటింది నువ్వు.
కాదు, ఇన్స్టాలో ఫోన్ చేసింటే నెంబర్ పెట్టేసింది.
రెడ్డికి వచ్చిన కోడలు తెస్తే
అవును
ఈమె బాగుంది చెప్పలేను.
సకలంగా చేత చేస్తారు.
అవును
ఈమె
తలారి రెడ్డి కుమారుడు 7 మంది ఏగిలే తెల్లవారితే రాము తెల్లకంత చేత చేస్తారు.
ఈమె రాయంపేట.
అవును.
చేతకాలు పట్టుకొని పనులు చేస్తారంటే అంతకాని నా సంతోషం ఏమన్నదిరా?
రామోజు మనం మాడదాం.
ఏమున్నది నువ్వు మాయల పక్కీర్ నాకు.
ఇప్పుడు అది శీఘ్రంగా బయలుదేరతామా?
అవులే.
అవునా?
ఏమయ్యా,
మీ అమ్మ మెడకపోయి
అమ్మ మేడకి వెళ్ళి రకము
సద్దురకము మేము పేద తొందరగా తీసుకుని వచ్చిన నేను ఎదురు.
వచ్చినా అంటే ఎట్ల బాగుందా?
అవును.
బియ్యం బేడం తీసుకొని రావాలనా?
అవునరా.
తీసుకొని వస్తాపా.
అది త్వరగా బయలుదేరు.
చూడాలి.
ఓ ఓ చూడప్ప.
పోతా, నువ్వు పోయా.
పోరా.
నేను తీసుకొని వస్తా, నువ్వు పో.
ఓ.
ఓ అంటే నువ్వు పోతా, నువ్వు పోయా.
ఓ వాయన్న.
సరేలే, పోతాను పోలే. ఇది భద్రం అయినా నువ్వు అట్టే పెట్టుకో లాభం.
వెళ్ళు.
మా కత్తి పెట్టేసి ఇటు పోతాను కత్తితోనే. ఏం రెడ్డి కదా వీడు, దొంగనా కొడుకు వీడు. వీడు కదిరిలో సిమెంట్ కలుపుకోమాట అంటారు రోజు. అబద్ధాలు నా కొడుకు ఇంకొంచెం ఏంటి చెప్తా అంటాడు. ఊరికి నా బాణం తీస్తాడు.
హలో హలో, భక్తులు మనవి. ఇక్కడ వచ్చినటువంటి పెద్దలకు, రెడ్డివారిపల్లి గ్రామస్తులకు స్థలాలు ఉంది. గ్రామస్తులు పెద్దలకు స్వాగతం, సుస్వాగతం అండి. మరి ఈ యొక్క కథా కాలక్షేపం ఎందుకు ఏర్పాటు చేశారంటే.